మనము మరొకరితో మాట్లాడడం అనేది మర్యాద కాదు. మీ హృదయాలను కొద్దిసేపు వాక్యంపై కాన్సన్ట్రేషన్ చేసి ఈ మాటలు ఆలకించాలని ప్రభువు పేరట మనవి చేస్తున్నాను. ఇది stuthi kudika అని మాస్టర్ గారు చెప్పారు. అలాగే ప్రవీణ్ కూడా కనపడి, అన్నయ్య మరి మా ఇంటికాడ stuthi kudika పెట్టుకుంటున్నాం, మీరు కూడా రండి అని చెప్పారు. అలాగే రంగారావు అన్నయ్య కూడా తెలియజేశారు. వారి అభిమానాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఈరోజు నేను మీకు స్తుతి అంటే ఏంటో మీకు చెప్తాను. ఆ మాటను సిద్ధపడొచ్చా ఒక కొద్ది నిమిషాలు చెప్పడానికి. స్తుతి అనే మాటను హిబ్రూలో హల్లేల్ అంటారు. అలాగే గ్రీకులోనైతే ఏమంటారంటే ఇజులోషియా అంటారు. ఇంగ్లీష్లో ప్రైజ్ అంటారు. తెలుగులో ప్రశంసించటం అంటారు. దేవునికి స్తుతులు చెప్పండి. ప్రైజ్ అన్నా, హల్లేల్ అన్నా, ఇజులోషియా అన్నా ఆ మాటకు అర్థం ఏంటంటే ప్రశంసించుట, కీర్తించుట, పొగడుట, ఘనపరచుట అని అర్థం అండి. జాగ్రత్తగా ఆలకించండి. stuthi kudika అంటే ఘనపరిచే సభ, ప్రశంసించే సభ, కీర్తించే సభ. ఎందుకు కీర్తించాలి? ఎవరిని కీర్తించాలి? దేనికి మనం ఈ విధంగా కూడుకున్నాం? కృతజ్ఞత అంటే thanks అండి. దాని నిర్వచనం ఏంటంటే ఉపకారాలను స్మృతి చేసుకోవడం. దేవుడు చేసిన ఉపకారములను జ్ఞాపకం చేసుకుని దేవునిని ప్రశంసించడమే స్తుతి అంటే, దేవుణ్ణి ఘనపరచడమే స్తుతి అంటే. మరి ఈ స్తుతి ఎక్కడ ప్రారంభమైంది అసలు? మానవ చరిత్రలో ఈ భూమి మీద ఎక్కడ ప్రారంభమైంది? బైబిల్ని ఒకసారి మనం ఆలోచిస్తే పరలోకంలో ముందల ప్రారంభమైంది. యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మనం చూస్తే యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడని నిత్యము గాన ప్రతిగానాల చేత కెరూబులు సెరూబులు దేవుణ్ణి ఏం చేస్తున్నారంటే ప్రశంసిస్తున్నాయి. దేవుడు ఎవరిని ప్రశంసిస్తున్నాయండి? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ప్రే చేస్తున్నాయి, హల్లే చేస్తున్నాయి. పరలోకంలో ఉన్న స్తుతి భూలోకంలోకి ఎప్పుడు వచ్చింది?
అసలు భూమి మీద ఎవరు మొట్టమొదటిగా స్తుతించారు దేవుణ్ణి? ఆ భక్తుడు ఎవరు? ఎందుకు స్తుతించారు? యూదులండి ఈ స్తుతిని ఆరు రకాలుగా, ఆరు అనుభవాలతో స్తుతిస్తారు దేవుణ్ణి. ఈ భూమి మీద మొట్టమొదటిగా ప్రభువుని, దేవుణ్ణి, సర్వశక్తిమంతుణ్ణి స్తుతించింది ఎవరో ఇప్పుడు మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకసారి ఆది కాండంలోకి రండి, తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు వచ్చి నుంచి ఒకసారి చదువుకుందామండి. ఆది కాండం. మరియు అతడు షేము దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. ఒకసారి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఇక్కడ ఒక వ్యక్తి ఒక పేరు చెప్పి ఆ పేరు గల దేవుడు స్తుతింపబడునుగాక అంటున్నాడు. ఎవరు ఈ వ్యక్తి? దేవుణ్ణి స్తుతించిన వ్యక్తి అండి ఈయన. మొట్టమొదట దేవుణ్ణి ప్రశంసించిన వ్యక్తి, దేవుణ్ణి ఘనపరిచిన వ్యక్తి. ఈ భూమి మీద మానవుని సృష్టించిన తర్వాత, జలప్రళయం తర్వాత దేవుణ్ణి స్తుతించిన వ్యక్తి ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ఎవరంటే నోవాహు. ఎవరండి? నోవాహు. నోవాహు ఈ భూమి మీద మొట్టమొదటిగా దేవుణ్ణి స్తుతించిన వ్యక్తి అండి. జాగ్రత్తగా విందాం. దేవుణ్ణి స్తుతించిన వ్యక్తి ఎందుకు స్తుతించాడు? ఎందుకు స్తుతించాడో మీకు ఒక ఓపెన్ సీక్రెట్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. జలప్రళయం అయిపోయిన తర్వాత నోవాహు నోవాహు కుటుంబం ఏం చేశారంటే భూమిని బాగా సేద్యం చేశారు వాళ్ళు. భూమిని బాగా పండిస్తున్నారు వాళ్ళు. ద్రాక్ష తోటలు బాగా వేసి ద్రాక్ష పంట బాగా పండించారండి. ఒకరోజు నోవాహు ఏం చేశాడంటే ద్రాక్ష రసం బాగా త్రాగేశాడండి. క్రొత్త పంట ఏమో ఆ ద్రాక్ష రసం తాగేశాడు. తాగేసి పడిపోయాడండి. ఎందుకంటే ద్రాక్ష రసంలో మత్తుకు సంబంధించిన పదార్థం ఉంటుంది. త్రాగేసి పడిపోయాడు. పడిపోయిన ప్లేస్లో ఏం జరిగిందంటే అతడు పై వస్త్రం పక్కకు జరిగిందండి, పక్కకు జరిగింది. అప్పుడు నోవాహుకి ముగ్గురు కొడుకులండి, షేము, హాము, యాపేతు. చెప్పండి ఎవరండి వాళ్ళు? షేము, హాము, యాపేతు. ఈ ముగ్గురు కొడుకుల్లో ఒకడు హాము. హాము అనే వ్యక్తి ఏం చేశాడంటే నోవాహు అనగా తండ్రి వస్త్రహీనుడు అవటం చూసి మిగతా ఇద్దరు అన్నదమ్ములకి చెప్పాడండి, అరే నాన్న ఇట్లా ద్రాక్షరసం తాగి మృతుడైపోయాడు కనుక వస్త్రహీనుడై ఉన్నాడని చెప్పాడు. అప్పుడు మిగతా ఇద్దరు అన్నదమ్ముల్లో షేము ఏం చేశాడు తెలుసా? రే, ఈ సంగతి ఎవరికి చెప్పుకో, ఎవరికి చెప్పుకో అని షేము యాపేతు ఇద్దరు కలిసి ఒక పై వస్త్రాన్ని తీసుకుని ఆ వస్త్రాన్ని వాళ్ళ భుజముల మీద వేసుకుని నోవాహు పడిపోయిన చోటకి ఎలా వెళ్ళారు తెలుసండి? వెనక్కి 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 వెళ్ళారండి. ఎందుకని? తండ్రిని చూడకూడదని. తండ్రిని చూడకూడదని ఈ షేము యాపేతు ఏం చేశారంటే ఒక పై వస్త్రాన్ని వాళ్ళ భుజముల మీద వేసుకుని వెనక్కి నడుచుకుంటా నడుచుకుంటా వెళ్ళి నోవాహు మీద వేసేసారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ హాము ఏం చేశాడంటే బ్యాట్ చేశాడు తండ్రిని. షేము ఏం చేశాడంటే హాముని నోరు మూయించి, ఈ సంగతి ఎక్కడ చెప్పవాకరా నువ్వు, దానికి పరిష్కారం నేను చూస్తానని. షేము అంటే అర్థం ఏంటంటే కీర్తించుట అని అర్థం అండి. ఈ షేము ఏం చేశాడంటే మిగతా సహోదరుడితో యాపేతుతో చెప్పి జాగ్రత్తగా ఆ విషయాన్ని డీల్ చేసి మరొకరికి తెలియకోకుండా పై వస్త్రాన్ని తీసుకెళ్ళి నోవాహును కప్పేశాడండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకే కడుపును పుట్టినా ఒకేలాగా ఉండరండి అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ. నోవాహుకి మెలకు వచ్చింది. మెలకు వచ్చేటప్పటికి తాను వస్త్రం తాను ధరించిన వస్త్రం కింద పడిపోయి ఉంది, వేరే వస్త్రం అతని మీద ఉంది. మత్తుడై తిరిగి లేచిన తర్వాత విషయాన్ని తెలుసుకున్నాడు. హాము చేసిన పని, షేము చేసిన పని, యాపేతు చేసిన పని, ముగ్గురిని ముగ్గురు విషయాలు తెలుసుకుని హాము ఏమో ఇతరులకు చెప్పాడు, షేము ఏమో తండ్రి సంగతి ఎవరికి తెలియనీయకుండా ఏం చేసిందంటే జాగ్రత్త పడి తండ్రి పరువును కాపాడాడండి. అదిగోండి, అప్పుడు నోవాహు ఈ భూమి మీద మొట్టమొదటి ఏం చేశాడు తెలుసా? షేము దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. హల్లెలూయా చెప్పండి గట్టిగా, చెప్దాం గట్టిగా హల్లెలూయా. షేము దేవుడైన ఎందుకన్నాడు? కనాను షేము వంశానికి దాసుడు అవుతాడని. కనాను అంటే హాము కొడుకు, నోవాహు మనవడు. కనాను షేము వంశానికి బానిస అవుతాడని, యాపేతు కూడా దాసుడు అవుతాడని శపించాడు.
హామును శపించాడు, హాము కొడుకుని శపించాడు. కానీ షేమును బట్టి దేవుడు ఏం చేశాడంటే, ఆ నోవహు ఏం చేశాడంటే, షేము దేవుడైన యెహోవా స్తుతింపబడునుగా కానీ దేవుణ్ణి మొట్టమొదటిగా నోవహు ఏం చేశాడంటే స్తుతించాడు. హల్లెలూయా చెప్దాం గట్టిగా, హల్లెలూయా. స్తుతించెదను స్తుతి పాత్రుడా నిన్ను భజించెదను. బడిన భక్తుడు భూమి మీద దేవునికి స్తుతి చెల్లించాడు. దేన్ని బట్టి తెలుసండి? దీన్ని ఏమంటారంటే హల్లేల్ అంటారు. వ్యక్తిగతంగా దేవుడు చేసిన ఉపకారాన్ని స్మరించుకుంటూ, వ్యక్తిగతంగా దేవుడు చేసిన కార్యాన్ని తెలుసుకుని దేవుణ్ణి స్తుతించడాన్ని ఏమంటారంటే హల్లేల్ అంటారు. ఎందుకు స్తుతులు చెల్లించాడంటే నోవాహు మంచి కొడుకును కలిగి ఉన్నందుకు. బిడ్డలను బట్టి మొట్టమొదటిగా దేవునికి ఏం కలిగిందంటే స్తుతి కలిగింది, మహిమ కలిగింది. ప్రైజ్ లా చెప్పండి గట్టిగా. నాకు మాస్టర్ గారు చెప్తున్నారు చక్కగా, రంగారావు గారికి ముగ్గురు కూతుర్లని, ఒక కొడుకని, వీళ్ళందరూ మంచిగా ఉన్నారని, అల్లుళ్ళు ఇంకా మంచిగా ఉన్నారని. ఈ కుటుంబ వ్యవస్థను బట్టి, బిడ్డలను బట్టి మొట్టమొదట దేవునికి మహిమ కలిగింది, మొట్టమొదట దేవునికి స్తుతి కలిగింది ఈ భూమి మీద. అందుకనే కుటుంబం అనేది దేవుడిచ్చిన ఒక వ్యవస్థ అండి ఈ సొసైటీలో. ఈ కుటుంబమే లేకపోతే ఈ మనుష్య జాతికి అర్థమే లేదు. ఈ కుటుంబం అనేది లేకపోతే మనుష్య జాతికి అర్థమే లేదు. మనిషి మనుగడకి అసలు ఏ స్థానమే ఉండదండి. ప్రపంచంలో గొప్ప గొప్ప బిడ్డలు కలిగిన తల్లిదండ్రులు ఉన్నారండి. వాళ్ళు ఒక ఆయన గురించి చెప్తా నేను. One of the greatest president of America, America దేశానికి ప్రెసిడెంట్గా చేసిన వాళ్ళు ఒక మంచి గొప్ప వ్యక్తి ఉన్నాడు.